Welcome to news eight. Road ప్రమాదంలో మృతి చెందిన వ్యవసాయ కూలీల కుటుంబాలను ఆదుకోవాలి. బిజెపి సింగనమల నియోజకవర్గ కన్వీనర్ డి రవిరాజ్. గార్లదిన్నె మండలం కలగాసిపల్లి క్రాస్ వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన దళిత వ్యవసాయ కూలీల కుటుంబాలను ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకోవాలని బిజెపి సింగనమల నియోజకవర్గ కన్వీనర్ డి రవిరాజ్ కోరారు. బుధవారం పుట్లూరు మండలం ఎల్లుట్ల గ్రామంలో బిజెపి నాయకులు పర్యటించి మృతి చెందిన దళితుల కుటుంబాలను పరామర్శించి ఓదార్చారు. ఈ సందర్భంగా నియోజకవర్గ కన్వీనర్ రవిరాజ్ మాట్లాడుతూ నిరుపేద దళితులు పొట్టకూటి కోసం కూలి పనులకు వెళుతూ ప్రమాదవశాత్తు రోడ్డు ప్రమాదంలో ఒకేసారి ఎనిమిది మంది మృతి చెందడం బాధాకరమని, కూలీల మృతి వారి కుటుంబ సభ్యులకు తీరని లోటని ఆవేదన వ్యక్తం చేశారు. ఇంటి పెద్ద దిక్కు కోల్పోవడంతో ఆ కుటుంబాలు అనాథలుగా మిగిలాయని ఆవేదన వ్యక్తం చేశారు. మృతి చెందిన కుటుంబాలకు తక్షణ సాయం కింద ప్రభుత్వం ఐదు లక్షల రూపాయలు ఇవ్వడాన్ని స్వాగతిస్తున్నామని, అయితే ఆ కుటుంబాలకు మరింత భరోసా అండగా నిలవాలంటే మరో పదిహేను లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఎక్స్గ్రేషియా ఇవ్వాలని, తీవ్రంగా గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న కూలీలకు రెండు లక్షల రూపాయలు ఇవ్వాలని, మృతుల కుటుంబాల్లో ఒకరికి ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగం కూడా ఇవ్వాలని రవిరాజ్ ప్రభుత్వాన్ని కోరారు. మృతుల కుటుంబాలను పరామర్శించిన వారిలో ఎస్సీ మోర్చా రాష్ట్ర కార్యదర్శి Shanthakumar, social media social media రాష్ట్ర కన్వీనర్ అశోక్ కుమార్, ఓబీసీ మోర్చా జిల్లా కార్యదర్శి వడియంపేట విశ్వనాథ్ గౌడ్, ఎంఆర్పీఎస్ నాయకులు సత్యవమ్మ తదితరులు పాల్గొన్నారు.
బిజెపి సింగనమల నియోజకవర్గం కన్వీనర్ నేను. ఎందుకంటే మన మొన్న నాలుగు రోజుల కిందట జరిగినటువంటి యాక్సిడెంట్లో, అంటే బస్సు ఆటో దాని మీద గార్లదిన్నె మండలం తలగాసిపల్లి హైవే క్రాస్ వద్ద చాలా దుర్మార్గమైనటువంటి అన్యాయం జరిగింది ఆ రోజు. ఎందుకంటే జరగకూడదు, కాకపోతే ఏదో ఆ రోజు ఆ విధంగా జరగడం చాలా బాధాకరమైనటువంటి విషయం. అదంతా చాలా జీర్ణించుకోలేనటువంటి విషయం. ఎందుకంటే ఆ బాధ అనుభవించిన వాళ్ళకి మనం తెలుస్తుంది అది ఎంత ఏమో అనేది. కాబట్టి ఏదేమైనా జరగకూడదు, జరిగింది. ఇప్పుడు ఆ జరిగినటువంటి కార్యక్రమంలో మొన్న మన ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు కూడా ఐదు వేల ఐదు లక్షలు చెక్కు కూడా వెంటనే కూడా జిల్లా కలెక్టర్ గారు అయితేనేమి మన మినిస్టర్ గారు వీళ్ళంతా కూడా దగ్గరుండి వెంటనే ఐదు లక్షలు లెక్క కూడా ఇవ్వడం జరిగింది. చాలా సంతోషకరమైనటువంటి విషయం. అలాగే బా రొంత అనారోగ్యంతో ఉన్నటువంటి వ్యక్తులను కూడా సవేరా హాస్పిటల్ కూడా పంపించడం జరిగింది. చాలా సంతోషం. కానీ ఇందులో ఏమైందంటే ఐదు లక్షలు కాకుండా ఇరవై లక్షలు మా వాళ్ళకి ఒక్కొక్కరికి ఓకే ఎవరెవరైతే ఈరోజు కుటుంబాలను కోల్పోయినారో వాళ్ళకి ఒక్కొక్కరికి ఇరవై లక్షలు ఇస్తూ వాళ్ళకి ఇప్పుడు కాంట్రాక్ట్ బేసిక్ కింద అనేటువంటి మాట మాట్లాడుతున్నారు. కాంట్రాక్ట్ బేసిక్ ఉద్యోగం అనేది అది ఎందుకు అనుకుంటున్నారో మాకు మళ్ళీ మేము మాదిగ కులానికి సంబంధించినటువంటి వ్యక్తులని చెప్పనికి మనం మమ్మల్ని హీనంగా కాంట్రాక్ట్ బేసిక్ కింద అంటున్నారేమో, అది మాకు నచ్చలేదు. అది మంచి పద్ధతి కాదు. దాన్ని మార్చుకోవాలా. దాన్ని మార్చుకొని పర్మనెంట్ జాబు అంటే వీళ్ళకు శాశ్వతమైనటువంటి ఉద్యోగము ఎవరైతే చనిపోయినారో ఆ కుటుంబాలకి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాల్సిందే. అది ఇచ్చే వరకు కూడా మేము దాన్ని వదిలే ప్రసక్తి లేదు బిజెపి పార్టీ తరఫున. కాబట్టి దయచేసి కాంట్రాక్ట్ బేసిక్ అనేటువంటి మాట మన వాళ్ళు ఇప్పుడు సింగనమల ఎమ్మెల్యే గారు కావ ఎమ్మెల్యే గారు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, కానీ కాంట్రాక్ట్ బేసిక్ కింద అనేటువంటి మాట మా మా వాళ్ళు ఇప్పుడు ఎందుకంటే మాదిగ కులానికి సంబంధించినటువంటి వ్యక్తుల్ని అది అవమానపరిచినట్లయితుందని చెప్పని నేను నేను పత్రికా విలేకరుల తరఫున తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇప్పుడు మన సింగనమల ఎమ్మెల్యే శ్రావణశ్రీ గారు కూడా దీని మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించి ఎవరికైతే ఇప్పుడు నష్టపోయినారో వాళ్ళందరికీ కూడా డబ్బు పరంగా ఇరవై లక్షలు డబ్బు పరంగా ఇప్పించేటువంటి విషయం అయితేనేమి, ఉద్యోగము వీళ్ళు పర్మనెంట్ ఉద్యోగం ఇప్పించేటువంటి కార్యక్రమంలో అయితేనేమి, వీటిపైన ముందుండి ఆమె ఈ కార్యక్రమాలన్నీ కూడా వీళ్ళకి ఉద్యోగపరంగా లెక్కపరంగా వీళ్ళ కుటుంబాల్లో వీళ్ళ కుటుంబాలకి తోడుగా ఆమె ఇవి ఈ ఈ పనులన్నీ నెరవేర్చాలని చెప్పని ఇవి ఖచ్చితంగా ఆమె దగ్గరుండి ఈ పనులు చూసుకోవాలా వాళ్ళకు. ఎందుకంటే చాలా అన్యాయం అయిపోయినారు కాబట్టి ఆ కుటుంబాలకు ఆమె చేదుడు వాదుడుగా ఉండి, ఎందుకంటే ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు కాబట్టి వాళ్ళకి దయచేసి పర్మనెంట్ ఉద్యోగము ఇరవై లక్షలు వాళ్ళకు ఒక్కొక్కరికి ఇరవై లక్షలు, ఇప్పుడు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నటువంటి వ్యక్తులకు కూడా వాళ్ళకి ఒక్కొక్కరికి రెండు లక్షలు మొత్తము ఇవి ఇచ్చి ఈ ఎల్లుట్ల గ్రామ గ్రామంలో చనిపోయినటువంటి ఆ కుటుంబాలని ప్రత్యేకంగా ఆమె ఆదుకోవాలని చెప్పని ఈ సభముఖం తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై భారత్.